హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో సిక్స్త్ మంత్స్ నుంచి వన్ ఇయర్ బేబీస్కి ఉగ్గుపిండి ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు చూపించాలి అనుకుంటున్నాను. ఈ ఉగ్గుపిండి పిల్లలకి చేసి పెట్టడం వలన చాలా బాగా తింటారు. అదేవిధంగా ఇది మల్టీగ్రెయిన్ పౌడర్ అవడం వలన వాళ్ళ గ్రోత్ డెవలప్మెంట్కి వెయిట్ గెయిన్ కూడా అవుతారు. మా బాబుకి అయితే డైలీ బ్రేక్ఫాస్ట్కి నేను ఉగ్గుపిండే తయారు చేసి పెడతాను, వాడు చాలా ఇష్టంగా తింటాడు. ఇప్పుడైతే ఉగ్గుపిండి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా నేను ఈ గ్లాస్తో ఆరు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను. బియ్యం మీ ఇష్టం అండి, ఏ బియ్యమైనా మనం తీసుకోవచ్చు. ఉగ్గుపిండి తయారీకి కావాల్సిన సామాన్లు నేను ముందుగానే కొనుక్కొని ఇలా పెట్టుకున్నాను. బియ్యాన్ని ఏ గ్లాస్తో అయితే కొలిచి తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక్కొక్క గ్లాస్కి వేస్తున్నాను. ఒక గ్లాస్ మినప్పప్పు, ఒక గ్లాస్ గోధుమ, హాఫ్ గ్లాస్ శనగపప్పు, నెక్స్ట్ ఒక గ్లాస్ ఎర్రకందిపప్పు, ఒక గ్లాస్ రాగులు, నెక్స్ట్ ఒక గ్లాసు కందిపప్పు, ఒక గ్లాసు పెసరపప్పు, ఒక గ్లాసు వేరుశనగపప్పు. ఇది సపరేట్గా నేను పెట్టుకున్నానండి. నెక్స్ట్ హాఫ్ గ్లాసు బాదం పప్పు, హాఫ్ గ్లాసు జీడిపప్పు. నెక్స్ట్ అటుకులు అనేవి ఆప్షనల్ అండి, మీరు వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు, అది మీ ఇష్టం. నెక్స్ట్ ఇక్కడ జీలకర్ర, వాము అవి కూడా మనం ఫ్రై చేసేటప్పుడు యాడ్ చేయాలి, ఇప్పుడు కడిగేటప్పుడు యాడ్ చేయకూడదండి. నెక్స్ట్ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిపి వాష్ చేయాలి, బాగా కడగాలండి. ఈ విధంగా త్రీ ఫోర్ టైమ్స్ కడిగిన తర్వాత ఫ్లోర్ మీద ఒక క్లాత్ను పరిచి ఈ విధంగా పల్చగా ఆరబెట్టుకోవాలి. ఎండలోనే ఆరబెట్టాల్సిన అవసరం లేదండి, గాలి ఎక్కువగా తగిలిన చోట ఇంట్లోనైనా మనం ఆరబెట్టుకోవచ్చు. ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆరే లోపల ఇక్కడైతే మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ వేరుశనగపప్పు, బాదం పప్పు ఫ్రై చేశాను. ఇక్కడ అటుకులు, జీడిపప్పు, తగినంత వాము, తగినంత జీలకర్ర కలిపి అయితే ఒకేసారి ఫ్రై చేస్తున్నాను.
డ్రై ఫ్రూట్స్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి పచ్చిగా ఉంటే పిల్లలు తినేటప్పుడు స్టమక్ పెయిన్ వంటివి వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ప్రతిదీ మనం ఫ్రై చేసేటప్పుడు బాగా ఫ్రై చేయాలి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒకేసారి ఫ్రై చేయకూడదండి, ఎందుకంటే సగభాగం ఫ్రై అవుతాయి, సగభాగం అవ్వవు. దానివల్ల పిల్లలకి స్టమక్ పెయిన్ వస్తుంది తినేటప్పుడు. అందుకే మనం ఉన్న దాంట్లో కొంచెం కొంచెం ఫ్రై చేసుకొని పక్కకి తీసుకోవాలి. ఆ విధంగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్లో వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి, పై పైన ఫ్రై చేయకూడదండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రై చేసుకున్నాక మనం మిక్సీకైనా వేసుకోవచ్చు, బయట అయినా పిండి ఆడించుకోవచ్చు అండి. ఇక్కడైతే మా వారి చేత బయట పిండి ఆడించుకొని తెప్పించాను. మనం ఇలా పిండి ఆడించిన పౌడర్ని మనం ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండితో ఉగ్గు ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. ముందుగా మనం పిల్లల కోసం సపరేట్గా ఒక బౌల్ తీ ఉంచుకుంటాం కదండి, అందులో ముందుగా మనం తగినంత వాటర్ అయితే మరగబెట్టుకోవాలి. ఇందులోనే తగినంత సాల్ట్ మనం వేసుకోవాలి. ఆ వాటర్ మరిగే లోపల మనం ఇప్పుడు ఉగ్గు కలుపుకుందాం. మన పిల్లలు తినేదాన్ని బట్టి మనం ఎన్ని స్పూన్లు పిండి కావాలో అన్ని స్పూన్లు మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నా వేస్ట్ అయిపోద్ది. నేనైతే ఇక్కడ త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ వేసుకున్నాను, ఎందుకంటే మా బాబు చాలా ఇష్టంగా తింటాడు. మనం ఇలా కలుపుకునేటప్పుడు ఎలాంటి ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఉండాలి మనం పిండి కలుపుకునేటప్పుడు. వాటర్ అయితే మరిగిపోయిందండి. ఇప్పుడు మనం కలుపుకున్న ఉగ్గు పిండిని దానిలోకి వేసి కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఆపేస్తే మళ్ళీ ఉండలు కట్టేస్తుంది, కాబట్టి కలుపుతూ ఉండాలి. పిండిని బాగా కలిపిన తర్వాత దాన్ని బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మనం స్పూన్తో కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది.
చూడండి, ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత పిండి అయితే దగ్గర పడింది. ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా మనం చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. కాసేపు ఒక టెన్ మినిట్స్ చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పిల్లలకి సర్వ్ చేయడమే. చాలా ఇష్టంగా తింటారండి, చాలా రుచికరంగా ఉంటుంది మనం పిల్లలకి చేసి పెడితే. ఇది మల్టీగ్రెయిన్ పౌడర్ కాబట్టి పిల్లలకి గ్రోత్ డెవలప్మెంట్ కానీ వెయిట్ గెయిన్ అవ్వడం కానీ చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. నేను మీకు చెప్పిన ఈ రెసిపీ మీలో ఒకరికైనా యూజ్ అయినా I'm so happy. ఎందుకంటే మన పిల్లల తర్వాతే కదండి మనకి ఏదైనా కూడా. ఫస్ట్ మన పిల్లలు బాగుండాలని అనుకుంటాము. కాబట్టి నేనైతే సిక్స్త్ మంత్స్ తర్వాత నుంచి నేను ఇదే విధంగా ఫాలో అవుతున్నాను. మా బాబుకైతే ఉగ్గుపిండి ఈ విధంగానే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా చేసుకుంటారేమో అనే ఉద్దేశంతో చెప్పానండి. ఏమైనా తప్పులుంటే నాకు కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి, సరి చేసుకుంటాను. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much to all.